హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Neeraja. ఈరోజైతే నేను ఒక మొక్కను మీకు స్పెషల్గా చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ మొక్కను నేను మీకు చూపించాలనుకుంటున్నానండి. ఇక్కడ చూడ్డానికి ఎలా ఉందో మీరు కూడా చూస్తున్నారు. అన్ని సన్నగా ఇలా కొమ్మలు కొమ్మలుగా ఇలా ఉంది కదండి. కానీ ఇది చూస్తే ఇలా ఉంది కానీ ఆయుర్వేదికంగా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మా నాన్నగారు కానీ తాతయ్య గారు కానీ ఇది మాకైతే చెప్పారండి. ఈ ఈ మొక్క ఉంటుంది కదండి, ఈ కొమ్మలు ఉంటాయి కదా, ఇలా మనం అన్నప్పుడు ఇందులో నుండి పాలు వస్తాయని చూస్తున్నారు కదా. ఈ పాలు స్పెషల్గా ఈ పాలు మనకు జాయింట్ పెయిన్స్ కానీ, మనకు మోకాళ్ళ నొప్పులలో ఏదైనా పెయిన్ వస్తుంది కానీ, చాలా వరకు పట్టుకోవడం కానీ, ఇంకేదైనా దెబ్బ తగలడం, అలా పెయిన్స్ వచ్చినప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసి మనకు మోకాళ్ళ పైన కానీ ఎక్కడ మనకు ఏడైతే పెయిన్ వస్తుందో అక్కడ కొద్దిగా మర్దన చేసినట్లయితే ఆ పెయిన్ వెంటనే రిలీఫ్ అవుతుందని చెప్పేసి చెప్పారండి. సో ఫ్రెండ్స్, ఈ మొక్కనైతే అస్సలు వదులుకోకండి, ఎక్కడున్నా సరే తీసుకొచ్చుకొని మీ ఇంటి దగ్గర పెట్టుకోండి. చాలా అంటే చాలా మంచిదండి ఇంటి ముందర ఇది పెట్టుకుంటే. ఓకే ఫ్రెండ్స్,
దీని పేరు ఆరోగ్యం ఫ్లవర్స్.
చూస్తున్నారు కానీ చూడ్డానికైతే ఇలా ఉంటుందండి. ఇది మనకు వేరు తేవాల్సిన అవసరం ఏమీ లేదండి. జస్ట్ కొమ్మ తీసుకొచ్చి పెడితే సరిపోతుంది, తొందర నాటుకుంటుందండి.
ఇది మనకి అవసరం.
చాలా అంటే చాలా మంచిదండి. దీనివల్ల మనకు చాలా వరకు మనకు లాభం అయితే ఉంటుందండి. ఏజు మనకు ఏజ్ అవుతున్న కొద్దీ చాలా వరకు మోకాళ్ళ నొప్పులు ఇలా అది అని అంటుంటారు కదండి.
ఇది మనకి ఆరోగ్యానికి మంచిది. ఏదైనా అయితే ఇది.
అలాంటి వాళ్ళు ఈ కొమ్మ ఎక్కడున్నా సరే తీసుకొచ్చుకొని మనకి ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడ కంపల్సరీ మీరు మసాజ్ చేయండి, చాలా వరకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Okay friends.